హాఫ్ టికెట్ అయితే బాలరాజు దగ్గర అన్న కావేరి కావేరి వదినలాగా ఉన్న అమ్మాయిని మనం అంటే వేరే అమ్మాయి అనుకుంటాము, కానీ అదే దేవాగాని చూశాడంటే తన్ని వదినమ్మే అనుకొని మళ్ళీ తనని చంపాలని చూస్తాడు కదా అంటే, అందుకేరా నిన్ను చందుతో మాట్లాడి వాళ్ళ ఇంటిపైన ఇల్లు ఉంది కదా దాని మీద దాంట్లో రెంట్కి వచ్చేటట్టు మాదిరిగా ప్లాన్ చేశాను అని అయితే చెప్తాడు. ఈ లోపల స్కూల్కి అయితే ఉషా వెళ్ళిన తర్వాత ఇంకా నాగవల్లి అయితే దీన్ని ఎలా అయినా నేను చేయ నాశనం చేయాలని చెప్పని స్ప్రే అయితే తీసుకొని వెళ్ళి ఈ లోపల ఉషా అయితే మాస్క్ కట్టుకుంటూ ఉంటే అక్కడ చల్లేసి వచ్చేస్తుంది. ఇంకా అందరి ముందు ఏడుస్తూ అలాగే నాకు మంట తగులుతుంది అంటే చిన్ని అయితే వాటర్ తీసుకొని వచ్చి తన కళ్ళు ఎంత కడిగి కొద్దిసేపటికైతే తన్ని మామూలు మనిషి చేసింది. కానీ అప్పుడు ఇంకా ఉషా బయలుదేరి ఇంక నేను వెళ్తానులే మేడం నాకు బాగుంది అంటే అప్పుడు నాగవల్లి కారు అయితే వెళ్తూ ఉంటే నేను నాకు శత్రువు అంటూ ఉందంటే తినే కూడా ఉంది కదా తినేమన్నా అలా చేసిందా అని చెప్పని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా చందు అయితే సరళని ఎలా అయినా ఒప్పించి ఆ ఉషా టీచర్ని పైన పెట్టాలని చెప్ప పెట్టాలని చెప్పనని ప్లాన్ అయితే చేసి సరళ సరళ ముందైతే ఈ విధంగా రెంట్కి వచ్చిన తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళు మా ఏసీలు అన్నీ కొన్నారు అని అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడు ఇంక సరళ కూడా అయితే అవునా మనం కూడా రెంట్కి ఇవ్వాలంటే మీ నాన్న ఒప్పుకోవాలి కదరా అంటే నాన్న ఎలా అయినా ఒప్పిస్తానని చెప్పని అంటాడు. కానీ చిన్ని అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా రాజు అయితే నేను నా చిన్న నా కూతురు జోలుకుంటే కుండా దేవాన్ని రాకుండా చూడాలి అంటే ఒక ప్లాన్ ఆలోచించానని హాఫ్ టికెట్తో చెప్తాడు.